KCR, KTR మాటలు గత రాచరిక దర్బార్ను తలపిస్తున్నాయని కాంగ్రెస్ నేతలు ధ్వజమెత్తారు. పోలీసుల రూపంలో KCR ప్రైవేటు సైన్యాన్ని పెంచిపోషించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్తో సభ్య సమాజం సిగ్గుపడుతోందని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్నంనేని శ్రీనివాస్ రెడ్డి, సిరిసిల్ల కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డి తెలిపారు. లీగల్ నోటీసులు ఇస్తానని కేటీఆర్ భయపెడుతున్నారని, తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదని స్పష్టం చేశారు. కేటీఆర్ నోటీసులు ఇచ్చినా సిద్ధంగా ఉన్నామన్నారు.
ఇంకెందుకు బుకాయిస్తారు కేటీఆర్ గారు? మీ ఆదేశాల వల్ల, మీ కుటుంబ సభ్యుల ఆదేశాల వల్లనే ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది ఈరోజు ఆదిలాబాద్ నుంచి అలంపూర్ దాకా ఏ కొంచెం పొలిటికల్ పరిజ్ఞానం ఉన్న వ్యక్తికైనా అర్థమైపోయింది. అంతెందుకు, ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఏ రోజైనా ఒకరితో ఒకరు మాట్లాడుకునేటప్పుడు మామూలు టెలిఫోన్ వాడినరా, మొబైల్ ఫోన్లో నార్మల్ కాల్ చేసిండ్రా? మేము కూడా చాలాసార్లు చాలా మందితో మాట్లాడినాం ఉద్యమంలో మాకున్న పరిచయాలతోటి. ఏ రోజు కూడా వాళ్ళు నార్మల్ టెలిఫోన్ కాల్లో మాట్లాడలేదు, మా నార్మల్ మొబైల్లో మాట్లాడలేదు, వాట్సాప్ కాల్ తప్ప వేరే కాల్లో మాట్లాడలే. ఇది మీడియా మిత్రులకు కూడా తెలుసు, వాళ్ళు కూడా వాట్సాప్ కాల్ అనే మాట్లాడుతుండే ఏమైనా సెన్సిటివ్ విషయం మాట్లాడడానికి. అందరికీ తెలిసిన విషయాన్ని ఇంకా ఎందుకు బుకాయిస్తున్నావయ్యా? మీరు టెలిఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డారు. మేము ప్రతిపక్ష నాయకులు, ఉద్యమకారులు, మీ పైన గొంతు విప్పి మాట్లాడే ప్రతి ఒక్కరి కాలు మీరు ట్యాప్ చేసినన్న విషయం సమస్త ప్రజలకు తెలిసిపోయింది. కనీసం నోరు మూసుకొని కూర్చుంటేనన్నా ఇంత గౌరవం దక్కేది. ఎట్లాగూ తెలుగులో నువ్వు రాస్తే ప్రజలు చీత్కరించుకుంటారు, తెలుగు ప్రజలు వార్తాపత్రికల్లో వస్తే అని చెప్పి ఇక నువ్వు ఇంగ్లీష్లో ట్విట్టర్లో మాట్లాడుతున్నావు, ట్విట్టర్లో సందేశాలు ఇస్తూ ఉన్నావు. ఎందుకంటే కనీసం తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో నా పరువు పోయింది, కనీసం దేశవ్యాప్తంగానైనా ఇంగ్లీష్ పేపర్లు చదువుకొని ఇంగ్లీష్ ఛానల్ చూసే వాళ్ళకైనా నేను గొప్పని అని చూపించి పరువు నిలుపుకునే ప్రయత్నం తప్ప నీ ట్విట్టర్ ప్రేలాపనలు దేనికి పనికిరావు. లీగల్ కేసులు వేస్తావా? ఎయ్యి బిడ్డ ఎయ్యి. పక్కన ఉన్న మహేందర్ రెడ్డి గారు లేకుంటే KCR గారు జైలుకు పోతుండే.